అంటే క్రీస్తు వంటి పుట్టుక కానీ, Right, pretty straight forward.
ఇప్పుడు తండ్రి ఎవరు sir?
క్రైస్తవ్యం త్రిత్వాన్ని నమ్ముద్ది, ట్రయూన్గా.
త్రిత్వం అనే పదం బైబిల్ ఎక్కడుంది?
సి ఓకే, అన్ని పదాలు బైబిల్లో ఉండవు సార్.
లేని పదాన్ని మీరు ఎలా చెప్తారు?
Pretty straight forward. నేను ఛాలెంజ్ చేస్తున్న విషయం ఏంటంటే, పాత నిబంధనలో త్రిత్వం ఉంది అని ఆది కాండం ఒకటో అధ్యాయం నుండి ఆయనకి నేను నిరూపించి చూస్తా చూపిస్తాను.
ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు ఓల్డ్ టెస్టిమెంట్ కావచ్చు, న్యూ టెస్టిమెంట్ మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం, అసలు బైబిల్ మొత్తం కావచ్చు, ఎక్కడ కూడా త్రిత్వం కానీ త్రియేక కానీ అనే పదాలు లేవు. వీళ్ళు చెప్తున్నటువంటి త్రిత్వంకు సంబంధించినటువంటి యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఒకటి అయితే కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఒకటి కాదు చాలా ఆధారాలు చూపిస్తాను.
ఓకే, ఇదే మాటలో
ఇంకొక పాయింట్ ఏంటంటే బైబిల్ నుంచి బైబిల్ నుంచి మాట్లాడాలంటే నేను ఒక్క నుంచే చెప్తాను.
మీరు బైబిల్లో మాట్లాడుతున్నారా? మీరు బైబిల్ బయట ఎలా మాట్లాడగలరు?
మీరు కూడా బైబిల్ బైబిల్ బయటకు ఎలా మాట్లాడుతున్నారు? త్రియేక త్రిత్వం అని చెప్పేసి బైబిల్ లేని కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చి
ట్రయూన్. ఎందుకంటే sir, see one power, I'm telling again I'm telling again ఒక శక్తి మూడు వ్యక్తులుగా మని మానవునికి అనుకూలంగా తనను తాను బయలుపరచుకోవడానికి.
నేను చెప్ first మీరు మొట్టమొదటి ఆజ్ఞనే కొట్టిపెట్టేస్తున్నారు.
Adding to what Praveen garu has just said, త్రిత్వం గురించి ఆయన రాసిన పుస్తకం, దాని మీద సపరేట్ డిబేట్ పెట్టుకుంటాం. ఆయన త్రియేక అనేటువంటి కానీ త్రిత్వం అనేటువంటి పదం బైబిల్లో లేదు, ఆ కాన్సెప్టే వేరు, you know it's all fabricated అని చెప్పేసి ఆయన, అంటే మిస్ఇంటర్ప్రిట్ అని చెప్పి ప్రవీణ్ గారు చెప్పడం జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదు అని చెప్పి నేను బైబిల్లో నుండే నిరూపిస్తాను ప్రవీణ్ గారితో డిబేట్ చేసి అని చెప్పి మీకు కూడా నేను మాటిస్తున్నాను.
ఇప్పుడు నేను భగవద్గీతను మీరు అంటే ఎట్లా మీరు ఏ విధంగా పోలుస్తున్నారు మీరు?
షూర్. ఒకటి సార్, ఇప్పుడు ఏంటంటే నా అధ్యయనంలో, నా అనుభవ జ్ఞానంలో నేను అంటే పుట్టుకతో క్రిస్టియన్ అనేది ఆల్మోస్ట్ ఈ దేశంలో పుట్టిన వాళ్ళు ఎవరు పుట్టుకతో క్రైస్తవులు కారు. అది చెప్పాలంటే కనుక ఇజ్రాయెల్ పుట్టినోడు కూడా క్రైస్తవుడు కాదు, అట్లా కాదు. వాడు ఏంటంటే క్రీస్తుని తెలుసుకొని ఏమంటే తన రక్షకుడిగా మరి బాప్తిసం పొంది పునరుద్ధానుడే వెంబడి.
నేను ఇప్పుడు శ్రీకృష్ణుడిని తెలుసుకున్నా, శ్రీకృష్ణుడు నా నిజమైన దేవుడు, శ్రీకృష్ణుడే నాకు సత్యమైన దేవుడు, నేను ఆరాధించుకుంటాను. ప్రాబ్లం ఏమైనా ఉందా? నేను మిమ్మల్ని, మీరు యేసు దేవుడు అన్నా, మీరు బైబిల్లో ఫాలో అయినా నేను మిమ్మల్ని గౌరవిస్తా.
యా యా
మిమ్మల్ని బట్టి మీ యేసు, మీరు నన్ను బట్టి నా కృష్ణుని గౌరవిస్తారా?
ఎట్లా అంటే సార్, బైబిల్కి భగవద్గీతకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, what we believe and with the archaeological evidences, geographical, political.
దేనికి ఎవిడెన్సెస్ ఉన్నాయి?
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఏదైనా తోట అనే ప్రస్తావన ఆది కాండంలో ఉందనుకోండి, it still exists.
okay, ఇప్పుడు మరి భగవద్గీత కృష్ణుడు కూడా ఇప్పుడు ఆ సముద్రంలో కూడా మొన్న ద్వారక నగరం ఉంది కదా, ఇప్పుడు రామసేతు ఆధారం కూడా ఉంది కదా, ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కూడా డిక్లేర్ చే అవును, శ్రీలంకకు ఉన్నటువంటి సముద్ర గర్భం లోపల అరేబియా సముద్రంలో మొన్న మొన్న రీసెంట్ గా నరేంద్ర మోడీ గారు సబ్మెరీన్లోకి వెళ్ళి, సంవత్సరం కూడా అవ్వలేదు, ఒక ఆరు నెలలు అయింది అనుకుంటా, సబ్మెరీన్లో నరేంద్ర మోడీ లోపలికి వెళ్ళి మొత్తం చూశారనమాట.
See it is okay, pretty straight forward. అది అరేబియా సముద్రం ఉంది అంతే కదా. ఇప్పుడు ఆ ద్వారకా నగరం ఇది అరేబియా సముద్రంలో. చాలా కాలం జరుగుతుంది ప్రస్తావన. ఓకే
మొత్తం చూసిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణుని ఒక్క అవతార పరిసమాప్తం అయినప్పుడు ఆ ద్వారక నగరం మొత్తము సముద్రం లోపల కొట్టుకుపోతుందని చెప్పేసి మన భగవద్గీతలో ఏ విధైతే రాయబడిందో అలా ఉంది, ఇది నిజమే అని చెప్పేసి అవన్నీ కూడా క్రైస్తవులే నిర్ణయించేశారు, వాళ్ళు డిక్లేర్ చేసేసారు కదా.
ఓకే ఓకే
ఇప్పుడు మాకు ఆధారాలు ఉన్నాయి.
ఓకే భగవద్గీత జరిగి ఎంతకాలం ఫస్ట్ ఆ నిర్మాణం అండ్
ఈ కలియుగ ప్రారంభం అవ్వడానికంటే ముందే ఆ ద్వాపరయుగంలో జరిగింది.
ఓకే అంటే సుమారు ఎన్ని వేల సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళాలి. ఒకటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్, ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో, does it match the time the time time scale?
ఓకే,
Bhagavad Gita అంటే ఈ ద్వారకా పరి
మనము ఇంకా డీప్ చర్చ కాకుండా ఇప్పుడు మనకు దీనికి కూడా ఇప్పుడు మీరు నమ్ముతున్నటువంటి సిద్ధాంతం బైబిల్ పరంగా మీకు ఒక అవగాహన ఉంది, నేను నమ్ముతున్న సిద్ధాంతం నా భగవద్గీత పరంగా నాకు అవగాహన ఉంది.
అవును సార్. ఎస్ ఎస్
నేను నమ్మిన మీరు నమ్మేటువంటి దైవం యేసు మీద మీకు ఒక అవగాహన, నా కృష్ణ మీద ఒక అవగాహన.
ఎస్
సో ఇప్పుడు మనము మీరు దేవుడు అనే పేరుతోటి మీరు యేసుని కొలచొచ్చు, నేను కృష్ణుని కొలచొచ్చు, తప్ప?
అవును అవును it's okay.
Yes are no straight answer చెప్పండి, ఎస్ are no తప్ప right?
Yes and no.
Yes ఎలా చెప్తా? ఇప్పుడు నేనున్నాను, నేను ఎస్ అంటా, ఎందుకంటే ఆ ఇప్పుడు అన్ని అవతారాలు అతనే, దేవుడు కూడా అనేక రూపాయలు అనేక రూపాయలు వ్యక్తపరుస్తూ ఉంటాడు. మీరు యేసుని పిలుచుకుని నాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదని అంటాను.
Yes yes
సో మీరు కృష్ణుని నేను పిలుచుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్య ఏంటి?
ఓకే, ఇక్కడ ఏంటంటే sir, number one, every human every human who believes in God has to know the attributes of God. దేవుని యొక్క లక్షణాలు అంటే దేవుడు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆత్మ, ఒక శక్తి. ఆ శక్తికి ఉండేటటువంటి లక్షణాలు ఏంటి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్.
మేము పంచభూతాల్లో దైవం ఉంది, ప్రకృతిలో దైవం ఉంది, మీలోనూ మాలోనూ ఉంది, నాకు మంచి కలిగించే ప్రతి దాంట్లో కూడా దైవం ఉందని చెప్పేసి మేము భావిస్తాం.
అవును,
ఒక దేవుని ఒక చెట్టు రూపంలో కొలుచుకుంటాం, ఒక విగ్రహ రూపంలో కొలుచుకుంటాము, ఒక ఆత్మరూపంగా మేము కొలుచుకుంటాము, అనేక రూపాలు మేము కొలుచుకుంటాం కదా.
ఎస్, నో అబ్జెక్షన్.
ఇప్పుడు మీకున్నటువంటి దేవుడు అని ఒక అవగాహన ఉంది.
అవును,
సో ఇక్కడ మాకు ఎక్కడ క్రైస్తవులకి హిందువుల మధ్య వస్తుంది అంటే ఎవరి నమ్మకాల్లో వాళ్ళు ఉండకుండా మాదే నమ్మకము, మా నమ్మిందే కరెక్ట్ అనుకుంటూ ఇతరులను కూడా తన వైపు లాక్కునే ప్రయత్నం చేస్తారు.
ఎస్,
దీన్ని మత మార్పిడి అంటారు.
ఓకే,
ఇప్పుడు దీని చట్టం కూడా దీని మీద సీరియస్గా యాక్షన్స్ రాబోతున్నాయి భవిష్యత్తులో.
అవును
ఆల్రెడీ కొన్ని స్టేట్లో వచ్చేసింది, యాంటీ కన్వర్షన్ బిల్ వచ్చింది, మత మార్పిడి పరంగా జైలు శిక్షలు ఉన్నాయి, ఇంకొన్ని చోట్ల కూడా ఉరి శిక్షలు కూడా వచ్చేసినాయి.
అవును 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 ఉరి ఉరి శిక్ష కూడా.
ఇది ఎంత తప్పు అనేది.
అవును అవును
సో మా బాధ ఏంటంటే, మా బాధ ఫస్ట్ ఆఫ్ పాయింట్ చెప్పాలంటే ఈ దేశము సంతోషంగా అందరూ కలిసిమెలిసి, ఎందుకంటే హిందువులలో ఎవరికి రామ భక్తులకి కృష్ణ భక్తులు గొడవలు రావు, శివ భక్తులకి ఆ లేకపోతే నరసింహస్వామి భక్తులు గొడవలు రావు.
అవును
అందరము వినాయక చవితి జరుపుకుంటాము, అందరూ కృష్ణాష్టమి జరుపుకుంటాము, అందరము శ్రీరామనవమి జరుపుకుంటాము, అన్ని రకాల పండుగలు అందరూ అన్ని రకాల దేవుళ్ళు జరుపుకుంటాము. కానీ పర్టికులర్గా ఈ యేసు అనేది ఉంది కదా, అసలు ఈ దేశానికి సంబంధించినటువంటి కాదు.
ఓకే,
ఇది పుట్టింది ఇజ్రాయెల్ పురిలో పుట్టింది.
ఓకే,
ఆ ఇజ్రాయెల్లో పుట్టి పెరిగినటువంటి ఇజ్రాయెల్ దేశము వాళ్ళే యాక్సెప్ట్ చేయట్లేదు.
అవును,
అక్కడ యేసు ప్రభు దేవుడిగా ప్రకటిస్తే మొత్తం ఆల్ స్టేట్లలో రెండు సంవత్సరాలు జైలు శిక్ష.
అవును.
ఈ క్రిస్టియానిటీ మొత్తం పూర్తిగా అంతరించిపోయింది. మొన్న కరోనా నుంచి దేశం మేల్కొన్నప్పుడు వాళ్ళు ఓం నమః శివాయ అంటే శివునికి ప్రార్థన చేసినటువంటి సంఘటన ఎక్కడ జరిగిందంటే యేసు పుట్టి పెరిగిన ఇజ్రాయెల్ దేశంలో జరిగింది.
ఓకే.
వాళ్ళకే లేనిది మాకెందుకు? మా దేశంలో మాకు ఇంతమంది నమ్మకాలు ఉన్నాయి, మాకు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, మా భక్తులు మా సంతోషంగా మేము ఉన్నాం కదా, అది మాకెందుకు? అది ఉండడం వల్ల మాకు ఇక్కడ కల్చర్ దెబ్బతింటుంది. అంటే ఏ culture దెబ్బతింటుంది?
Okay
ఇప్పుడు హిందూ సాంప్రదాయం అంటే చక్కగా గడపలో బొట్టు పెట్టుకుంటుంది, మల్లెపూలు పెట్టుకుంటే ఇంటి పెట్ట ముగ్గు ఉంటుంది, గడపకు తోరణాలు, పసుపు, ఇలాంటి సుఖ సంతోషాలతో ఉంటుంది కదా.
okay
కానీ ఈ ఈ మతం రావడం వల్ల, అంటే ఈ క్రైస్తవంలోకి వెళ్ళడం వల్ల ఇవన్నీ కూడా దూరం అయిపోతున్నాం.
ఓకే
హిందూ పండుగలకు దూరం అయిపోతున్నాం, బంధువులకు, స్నేహితులకు.
okay
ఇప్పుడు మీరు రావడం, మీరు ఏమన్నారు?
yes yes
అన్యజనుల ముందు నామం దూషింపబడుతుంది అంటే అన్యజనులు అంటే ఎవరు? మాలాంటి వాళ్ళు, అంటే యేసునామం.
అవును, క్రీస్తు క్రీస్తు నమ్మని వాళ్ళు.
కానీ ఆ అన్యులు, అన్యజనులు, విగ్రహారాధికులు అనే విధంగా మీరు అలా మాట్లాడడానికి గల కారణం మిమ్మల్ని అలా ప్రేరేపించింది బైబిల్.
అవును
కానీ మేము అన్యులు మేము అనట్లేదు, వాళ్ళు కూడా మన వాళ్ళే, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలే.
ఓకే.
కానీ తెలుగు తెలుగు ఆ మతంలోకి వెళ్ళారు. అంటే సర్వేజన సుఖినోభవంతు సర్వస్తంలో అని మా యొక్క సిద్ధాంతము మేమున్నాం.
అవును.
అంటే ఇలా విడగొట్టే లక్షణము, కల్చర్ను పాడు చేసే లక్షణము, బంధుత్వాల మధ్య, కుటుంబాల మధ్య వైరుధ్యాలు తెచ్చే విధంగా ఈ బైబిల్ ప్రేరేపిస్తుంది. కాబట్టి మేము దీన్ని నిషేధించాలి.
Okay.
ఈ సంస్కృతి మా దేశ సంస్కృతి కాదు.
Okay.
ఈ బైబిల్ యొక్క సంస్కృతిని బైబిల్ పుట్టి పెరిగిన ఆ దేశంలోనే వాళ్ళు నిషేధించారు. ఇప్పుడు ఉత్తర సౌత్ కొరియాలో కూడా బై ఏసు అంటేనే ఆడ ఉరిశిక్ష చేసేస్తారు, ముందు వెనకేం ఆలోచించారు. చైనా దేశం కూడా రియలైజ్ అయింది. ఇలా ఎన్నో ప్రపంచంలో ఎన్నో దేశాలు వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నా వాళ్ళందరూ నాస్తికులే, అలాంటివి కూడా ఉన్నాయి.
Okay ఓకే
అమెరికాలో కూడా బ్యాన్ చేసేసారు క్రైస్తవ దేశంలో ఒక పిల్లోడు కేసు పెడితే.
ఓకే
ఇలాంటి ఎన్నో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము పరిశీలన తీసుకొని బైబిల్ అంతా కూడా అంటే అలా అలాంటి కల్చర్ ఉంది కాబట్టి ఇది మాకు వద్దు, మా హిందూ సంస్కృతమే మా అని మాకు ఉంది. సో మీరు దీన్ని మీరు ఏకీభవిస్తారా, ఏకీభవించరా?
సార్ ఏకీభవించమంటే సార్ నేను సి గౌరవిస్తాను, కానీ బహుశా నేను మీతో పూర్తిగా ఏకీ ఏకీభవించలేకపోవచ్చు నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని బట్టి, నాకున్నటువంటి వ్యక్తిగత అనుభవాన్ని బట్టి కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇందాక మీరు ఈ క్వశ్చన్ ఎలాబొరేట్ చేయక ముందు నేనేం చెప్తున్నానంటే, దేవుడు అంటే ఒక శక్తి, is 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 a supernatural power, is a super power and above every power.
ఉమ్, ఉమ్, um, Um,
What are the attributes, ఆ శక్తి యొక్క లక్షణాలు ఏమిటి అనేది చూసుకొని ఆ లక్షణాలు ఎవరికి ఉన్నాయి, ఎవరిలో ఉన్నాయి, ఎవరిలో లేవు అనేది the analogy or the comparison is very important.
um, ఉమ్, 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 ఉమ్.
అది పోల్చుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు యేసులో ఏమున్నట్టు?
Right.
ఇప్పుడు మా శ్రీకృష్ణ పరమాత్ముడు చిటికిన వేలతో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి అక్కడ ఉన్నటువంటి సమస్త మనుషులందరినీ, పశు పక్షులను, జీవులను, మూగజీవులను, జంతువులందరినీ కూడా కాపాడి భారీ వర్షం నుంచి కాపాడాడు. అతడు శక్తివంతుడు, మేము నమ్ముతాము.
Okay
తర్వాత అర్జునుడికి చెప్పినటువంటి బోధనలు కానీ ఎన్నో విషయాలు మాకు ఆచరణలో ఉన్నాయన్నమాట.
okay
ఇప్పుడు ఇందులో అసలు కంపారిజన్ లేదు మాకు తెలిసి. కృష్ణుడు ఎక్కడో సుప్రీం, యేసు ఎక్కడో సాధారణమైనటువంటి మనిషి కన్నా బలహీనమైనటువంటి వ్యక్తి అకార్డింగ్ టు బైబుల్.
అకార్డింగ్ టు బైబిల్ దిగంబరుడై వేశారు సిలువ, అసలు ఏమి నూలిపోగలు లేవు మొత్తం.
Yes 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 yes
కానీ చూస్తే బాగుండదు కదా.
లేదు సార్, ఆయన మొల మొల వస్త్రము అంటే దాన్ని లాయన్ క్లాత్ అంట. అది అది
లేదు లేదు, దిగంబరుడై ఉండేను, దిగంబరుడై ఉండని చెప్పేసి బైబిల్లో ఉంది. యేసుని దిగంబరుడై బిగ్గరగా బిగ్గరగా కేకలేశాడు, భయపడ్డాడు.
ట్రాన్స్లేషన్ చూసుకో, మనం ట్రాన్స్లేషన్ చూసుకోవాలి సార్.
ట్రాన్స్లేషన్ కాదు, మన తెలుగులో ఉన్న దాని ప్రకారం చెప్తున్నాను. సో ఇవన్నీ చూసిన తర్వాత ఆయనను ఇన్స్పైర్ చేసుకోవడానికి అంటే ఒక నాలుగు మాటలు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రు సైతం ప్రేమించండి, పొరుగు వారిని ఆశించకండి, ఏదో ఇవి ఈయన చెప్పకపోతే మాకు తెలియదా?
అదే అన్న, అదే ట్రాన్స్లేషన్.
అంతకన్నా గొప్పగా మాకు స్వామి వివేకానంద చెప్పినటువంటి నీతి సూత్రం కానీ, సుమతి కానీ, వేమన పద్యాలు కానీ, ఆ భావాలలో ఉన్నటువంటి తాత్పర్యంలో ఎన్నో ఉన్నాయి ఇన్స్పైర్గా చేసుకుని యువత ముందుకెళ్ళాలంటే.
Okay
అవి కూడా అంతకంటే గొప్పగా యేసు చెప్పినట్టు మాకేం అనిపించలేదు. అంటే బోధనల విషయంలో ఆయన మేము ఏ విధంగా ఇన్స్పైర్ చేయాలి, మీరు ఏ విధంగా దేవుడు అంటే ఒక శక్తి అంటున్నారు, అసలు ఆయన ఉన్న ఉన్నటువంటి శక్తి అంటే
okay yes. First of all, the greatest quality is his character, his holiness.
ఎవరి క్యారెక్టర్?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు క్యారెక్టర్. ఓకే.
ఆయన ఏ విధంగా జన్మించాడు, ఏ విధంగా జీవించాడు, ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా మరణించాడు, ఏ విధంగా పునరుద్ధారణ లేచాడు, తిరిగి ఎక్కడ నుండి వచ్చాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. ఇది చరిత్ర మొత్తం తీసుకుంటే ఏ విశ్వాసంలోనూ జరిగిన దాఖలాలు లేవు, ఒక్క క్రీస్తు చరిత్ర.
అని మీరు అనుకుంటున్నారు.
సరే, మీరు పాయింట్అవుట్ చేయండి ఇటు ఇటు అటువంటి చరిత్ర అంటే క్రీస్తు వంటి పుట్టుక కానీ.
ఇప్పుడు తండ్రి ఎవరు సార్?
Right, pretty straight forward. క్రైస్తవ్యం త్రిత్వాన్ని నమ్ముద్ది, ట్రయూన్గా.
త్రిత్వం అనే పదం బైబిల్ ఎక్కడుంది?
సి ఓకే, అన్ని పదాలు బైబిల్లో ఉండవు సార్.
లేని పదాన్ని మీరు ఎలా చెప్తారు?
Pretty straight forward. ఒక పదానికి నిర్వచనం ఉంటుంది, ఆ నిర్వచనానికి ఒక పదం ఉంటుంది. ఓకే, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అనేది నిర్వచనం అయితే
కాదు కాదు, తండ్రి యొక్కనో కుమారు యొక్కనో పరిశుద్ధాత్మ యొక్క అని చెప్పేసి ఈ మూడు వేరు వేరు, ఈ మూడు వేరు వేరు బైబిల్ ప్రకారంగా.
ఒక ఒక శక్తి మూడు వ్యక్తులుగా మనకి కనిపిస్తుంది.
నేను చెప్తాను కానీ సార్, మీరు యెహోవా, పరిశుద్ధాత్మ, యేసు ఈ మూడు ఒకటే అని చెప్పి, ఈ మూడు వేరు వేరు, సంబంధం లేదు.
ఎస్ సార్, అవును.
ఈ మూడింటికి ఒకరికొకరు సంబంధం లేదు.
No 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 హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ముగ్గురు ఒకటే సార్, హండ్రెడ్ పర్సెంట్.
కాదు కాదు కాదు, లేదు సార్, నేను చెప్తాను ఆగండి.
ఒక ఒక సింపుల్ ఒక ఒక డిబేట్ పెడదాం. బహుశా మీరు ఎప్పుడంటే అప్పుడు త్రిత్వం మీకు హండ్రెడ్ పర్సెంట్ దేవుని కృప త్రిత్వం అయితే మీ నోటితో ఒప్పిస్తాను.
నేను తప్పకుండా
అంటే ఒప్పించడం అంటే ఏంటంటే
స్పష్టంగా చెప్తున్నాను ఈ వీడియోలో నేను ఇప్పుడు కానీ ఇక్కడ ఈ కాన్సెప్ట్ కానీ యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఒకటే, త్రిత్వం అనే కాన్సెప్ట్ కరెక్ట్గా బైబిల్లో ఉంటే నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ అది నేను మీకు ప్రూఫ్ చేస్తే యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటి కాదు, ఈ ముగ్గురు యొక్క ఆలోచనలు వేరు.
వేరు వేరని.
అసలు పరిశుద్ధాత్మ బైబిల్లో ఆ మేరీకి గర్భం తప్ప ఏం చేయలేదు, గర్భం ఒక్కడే చేశారు.
ఓకే, పరిశుద్ధాత్మ మీకు ఎప్పటిగా తెలుసు?
అది కూడా మీ మొత్తం మీరు చూడండి,
ఎప్పటి నుండి తెలుసు బైబిల్?
కొత్త నిబంధన గ్రంథం ప్రారంభమైన తర్వాత, అంతకుముందు ఉన్నారో లేదో చెప్తా.
అంతకుముందు లేడా? యేసుక్రీస్తు మీకు ఎప్పటి నుండి తెలుసు?
కొత్త నిబంధన గ్రంథం యేసు పుట్టిన తర్వాత రాయబడింది లేడు, లేడు.
అంతకుముందు లేడా? నేను నిరూపిస్తే నేను నిరూపిస్తే
మీరు నిరూపించండి. మీరు పాత, మీరు ఓల్డ్ టెస్ట్మెంట్లో
పాత నిబంధనలో వీక్షకులందరి మహాశైలికి నేను ప్రవీణ్ గారికి చెప్పుకున్న విషయం ఏంటంటే, నేను ఛాలెంజ్ చేస్తున్న విషయం ఏంటంటే, పాత నిబంధనలో త్రిత్వం ఉంది అని ఆది కాండం ఒకటో అధ్యాయం నుండి ఆయనకి నేను నిరూపించే చూస్తా చూపిస్తాను.
ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు ఓల్డ్ టెస్టిమెంట్ కావచ్చు, న్యూ టెస్టిమెంట్ మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం, అసలు బైబిల్ మొత్తం కావచ్చు, ఎక్కడ కూడా త్రిత్వం కానీ త్రియేక కానీ అనే పదాలు లేవు. వీళ్ళు చెప్తున్నటువంటి త్రిత్వంకు సంబంధించినటువంటి యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఒకటి అయితే కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఒకటి కాదు చాలా ఆధారాలు చూపిస్తాను.
ఓకే, ఇదే మాటలో యా
ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇన్ కేస్ యేసును యెహోవాతో పోల్చిన అది అందరికన్నా బాధపడి అందరికన్నా కన్నీళ్ళు పెట్టి ఏల్చేది యేసే,
నరుడుగా నరుడు కాబట్టి యెహోవా యెహోవా పాత నిబంధనలో ఐదు సందర్భాల్లో ఆయన భూమి మీదకి వచ్చాడు.
నరుడు కాదు.
దేవుడు ఏనాడు తన పరిపూర్ణ మహిమ యందు భూమి మీదకి రాలేదు, రాడు కూడా.
సరే సార్, ఒక పని చేద్దాం ఒక పని చేద్దాము. ఇప్పుడు మనము దీని గురించి త్రిత్వము త్రియేకన పదంలో ఏకీభవించాను నేను.
ఒక ఒక అవును, అది నేను మీకు మనం సపరేట్గా సపరేట్గా డిబేట్ పెట్టి Hundred percent మీకు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు త్రిత్వం అనే పదం ఎలా కాయిన్ చేయబడిందో.
దీని గురించి సపరేట్గా డిస్కషన్ చేద్దాం. okay, లేని పదాలు మీరు కొత్తగా సృష్టిస్తున్నారు సార్.
సరే ఒకటి సార్, ఇప్పుడు నన్ను కొత్త సృష్టి కాదు. See, no నేను we believe we believe in triune God.
త్రిత్వం అనే పదం బైబిల్లో లేనప్పుడు మీరు ఎలా వాడతారు?
So if translated it's త్రిత్వం, త్రియేక దేవుడు, ఒక శక్తి.
లేదు, త్రియేక దేవుడు కూడా లేదు.
నేను ఒక మాట, ఇప్పుడు యేసుక్రీస్తుకి బాప్తిజం ఇచ్చిన సందర్భం మీకు అవగాహన ఉంది కదా.
ఆ ఉంది ఉంది అవగాహన ఉంది.
పరిశుద్ధాత్ముడు పావురం వలె దిగి వచ్చెను.
ఈయనే నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు మీరు విశ్వసించమని చెప్తారు. ఆ చెప్పింది ఎవరు?
ఆ స్వరం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ స్వరం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను చెప్తాను కదా సార్, ఆ స్వరం వచ్చింది మా నమ్మకం ప్రకారం, మేము నమ్ముతున్న బిలీవ్నెస్ ప్రకారం నేను చెప్తాను.
అక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్లోని కాదు.
బైబిల్ నుంచి బైబిల్ నుంచి మాట్లాడాలంటే నేను ఒక్కడి నుంచే చెప్తాను.
మీరు బైబిల్లోని మాట్లాడుతున్నారా? మీరు బైబిల్ బయట ఎలా మాట్లాడగలరు?
మీరు కూడా బైబిల్ బైబిల్ బయటకి ఎలా మాట్లాడుతున్నారు? త్రియేక త్రిత్వం అని చెప్పేసి బైబిల్ లేని కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చి,
ట్రయూన్ ఎందుకంటే sir, see one power, I'm telling again I'm telling again ఒక శక్తి మూడు వ్యక్తులుగా మని మానవునికి అనుకూలంగా తనను తాను బయలుపరచుకోవడానికి.
నేను చెప్ first మీరు మొట్టమొదటి ఆజ్ఞనే కొట్టిపడేస్తున్నారు. నీ దేవుడిని యెహోవా నేను నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని చెప్పి స్పష్టంగా ఆడ యెహోవా చెప్పినప్పుడు తర్వాత మీరు, నేనేమంటున్నానంటే మేము నమ్ముతున్నటువంటి పైన పావురం నుంచి వచ్చి ఈయన ఎందు విశ్వాసం, మేము నమ్ముతున్న డైవర్ట్ అవుతుంది.
అదే మనం డైవర్ట్ అయ్యాం. ఆ స్వరము మీరు బైబిల్లోనే మాట్లాడుతున్నారు కదా.
ఈ పాయింట్ చెప్పిన తర్వాత స్వరమా,
ఇప్పుడు ఈ త్రిత్వం గురించి మీరు బైబిల్ నుండి మాట్లాడుతున్నారు కదా.
నేను బైబిల్ నుంచి మాట్లాడతాను సార్.
అది బైబిల్ బయట నుండి ఇప్పుడు ప్రశ్నే కానీ సమాధానమే కానీ బైబిల్లో నుండి రావాలి, సమాధానం కూడా బైబిల్ నుండి రావాలి, బయట నుండి రాకూడదు.
ఓకే, మీరు త్రిత్వము త్రియేకరణ పదం బైబిల్లో చూపించండి. బైబిల్లో ఉంటే దాన్ని బట్టి నేను చెప్తాను ఆన్సర్. త్రిత్వం అనే బైబిల్ ఎక్కడుంది?
ఓకే, త్రిత్వం అనే త్రిత్వం అనే పదం ఎలా వచ్చిందో ఎగ్జాంపుల్ సింపుల్ చెప్తాను సార్. నౌన్ ఉంది, నేమ్ ఉంది. ఓకే, రెండింటి అర్థం ఒకటే. నౌన్ అనేది గ్రామాటికల్ టర్మ్ టర్మినాలజీ, నేమ్ అనేది జనరల్ టర్మినాలజీ. రెండు వేరు వేరు ఎట్లా అవుతాయి?
సో ఒకదాన్ని ఒకడికి అర్థమయ్యేలా, ఇప్పుడు నేను స్టూడెంట్స్కి అర్థమయ్యేలా చెప్పాలంటే కనుక నేను సంస్కృతంలో చెప్పలేను, చెప్పకూడదు.
ఉమ్. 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 Okay
Grammatical term, grammar, what is grammar? Grammar is a science of study of a language.
సరే sir, ఇప్పుడు ఒక మాట, మనము త్రియేక త్రిత్వము ఈ కాన్సెప్ట్ మీద మనం సపరేట్గా మాట్లాడదాం, చేద్దాం కంపల్సరీ.
Hundred percent చెయ్యాలి చెయ్యాలి.
మనం ఇందాక మాట్లాడుతున్న డిస్కషన్స్లో ఎవరు ఏ పాస్టర్స్ కరెక్ట్ అనే అంశం మీద.
ఎస్
సో ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, అసలు మనం ex christian బుక్లెట్లో కూడా నేను అదే రాశాను. మన బుక్లెట్లో కూడా త్రియేక త్రిత్వం అనే పదాలు బైబిల్లో లేవు. యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు ఒకరైతే కాదు, సంబంధం లేదు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా నేను బైబిల్లోంచి రాసి ఇచ్చాను. సో నేను దీని గురించి సపరేట్గా మన బుక్లెట్ మీద కూడా సాల్మాన్ సార్కి నాకు డిబేట్ కూడా జరగబోతుంది. బట్ ఈ టాపిక్ ఏంటంటే క్రైస్తవులు ఏ సంఘానికి వెళ్ళాలి, ఏ పాస్టర్లు ఎట్లాంటి వాళ్ళు అనే అంశం మీద.
ఎస్ అవును.
కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది మేము ఇద్దరం కలిసి ఇది ఇక్కడ క్లోజ్ చేస్తున్నాం. ఎందుకంటే డిస్కషన్ మళ్ళీ వేరేలాగా వెళ్ళిపోతుంది, discussion వేరేలాగా వెళ్ళిపోకూడదు.
Yes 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 yes
కాబట్టి ఇది కంపల్సరీ ఒక సిరీస్ లాగా మన ex christian ఛానల్ కంటిన్యూగా వస్తుంది.
yes Pretty straightforward.
ఏంటనేది
Uh, Adding to what let me just finish.
నేను కొంతమంది పేర్లు చెప్తాను.
Adding to what um, Praveen uh, garu has just said, త్రిత్వం గురించి ఆయన రాసిన పుస్తకం, దాని మీద సపరేట్ డిబేట్ పెట్టుకుంటాం. ఆయన త్రియేక అనేటువంటి కానీ త్రిత్వం అనేటువంటి పదం బైబిల్లో లేదు, ఆ కాన్సెప్టే వేరు, you know it's all fabricated అని చెప్పేసి ఆయన అంటే మిస్ఇంటర్ప్రిట్ అని చెప్పి ప్రవీణ్ గారు చెప్పడం జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదు అని చెప్పి నేను బైబిల్లో నుండి నిరూపిస్తాను ప్రవీణ్ గారితో డిబేట్ చేసి అని చెప్పి మీకు కూడా నేను మాటిస్తున్నాను. దానికోసం డెఫినెట్గా ఎదురు చేయండి, ఎదురు చూడండి. ఇది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు మా మొదటి పరిచయం. And once again in between thank you so much Praveen garu.
Okay sir,
With all the blessings I want continue with you. ఈ ఈ ఛానల్ ద్వారా అనేక విషయాలు మీతో పంచుకోనుకున్నాను. ముఖ్యంగా నా ఉద్దేశం ప్రవీణ్ గారి దగ్గరికి అంటే, ప్రవీణ్ గారికి నాకు ఒక విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యారలాలిటీ ఉంది, దొంగ పాస్టర్స్. ఆయన వీడియోస్ చూశాను. నేను చెప్పాను ప్రవీణ్ గారికి అవుట్ సెట్లో ఏంటంటే, సార్ నేను బైబిల్కి వ్యతిరేకంగా కానీ బైబిల్ దేవుడికి వ్యతిరేకంగా కానీ మాట్లాడని రాలేదు సార్, నేను అడగను కూడా మిమ్మల్ని, మీరు మాట్లాడండి, మీరు ఏమి నమ్ముతున్నారు మీరు అదే మాట్లాడండి అని చెప్పేసి ఆయన నాకు అవకాశం ఇవ్వడం, thank you thank you so much. అంత అంత నాకు ఓపెన్గా అవకాశం ఇచ్చినందుకు. సో నేను బైబిల్కి కానీ దేవునికి కానీ వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఈ దొంగ పాస్టర్ల గురించి ఎవరైతే ఈ బదనాం చేస్తున్నారో, దేవుడు అంటాడు కదా, మీ వలననే కదా అన్యజనులలో నామ నా నామం దూషింపబడుచున్నదని చెప్పేసి వాళ్ళ గురించి మాట్లాడడానికి నేను ఈ రోజు ప్రవీణ్ గారి దగ్గర రావడం జరిగింది ఆయన ఛానల్ ద్వారా. ఎందుకంటే ఆయన వీడియోస్ చూశాను, ఆయన వీడియోస్లో ఆయన గొంతెత్తి చెప్పడం కూడా ఇదే విషయం. ఆ విషయంలో ఏకీభవిస్తూ అదే విషయాన్ని పంచుకొని క్రైస్తవ సమాజానికి కానీ ఇంకెవరైనా యేసుక్రీస్తుని నమ్ముకోవాలి, ఆ విశ్వాసంలోకి వెళ్ళాలి అని చెప్పే ఆలోచనలు ఉంటే కనుక, దొంగ అంటే మన పాస్టర్ జాన్ పాల్ గారు చెప్తాను, ఆయన ఛానల్ కూడా ఉంది, ఆ గొర్రె చర్మం కప్పుకున్నటువంటి ఆ తోడేళ్ళు అని చెప్పేసి అటువంటి వాళ్ళని గుర్తించండి అని చెప్పడానికి నేను సార్ స్టూడియోకి రావడం జరిగింది. ఇది మా మెయిన్ ఆబ్జెక్టివ్ ఈ రోజు అనమాట. సో ఇక మీరు అడిగిన ప్రశ్నకు వస్తే ప్రవీణ్ గారు, జాన్ పాల్ గారు ఒకరు, తర్వాత హేమన్ గారు ఒకరు.
హేమంత్
ఫస్ట్ హేమన్ హేమన్ హెచ్ హెచ్ ఆయన కాకినాడ సార్, మన R K
హేమన్ ఎవరు? ఏది మొన్న కాదు కాదు మొన్న ఏదో తెల్లగా ఉండి కారులో పోతుంటాడు, గడ్డం ఉండి రతన్ టాటా గారు నరకానికి వెళ్తారని చెప్పి చెప్పారు.
yes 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 ఆయనే అయి ఉండొచ్చు ఆయన.
చెప్పాడు చెప్పాడు చెప్పాడు.
ఎస్, ఆయన Lamb Ministries,
ఆ ఇప్పుడు రతన్ టాటా బైబుల్ నమ్ముకోలేదు కాబట్టి.
God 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 Lamb Ministries, God's Lamb Ministries అని చెప్పారు ఆయన.
అవునవునవును, గాడ్స్ కేఆర్టీలు కూడా చేసిండు.
ఆయన కేఆర్ టీవీలో కూడా, క్రాంతి గారి ఛానల్ కూడా చేశారు. అవును, ఆయన ఒకడు.
అవునవును.
ఎందుకంటే ఆయన మాట్లాడిన తీరుని బట్టి I can tell ఆయనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నది, I have idea.
అంటే నమ్మించి నమ్మకంగా గొంతుకు వస్తా ఉంటారు, అందుకేనా అందుకేనా
So సార్ ఒక మాట చెప్పండి సార్, ఇప్పుడు పాస్టర్ పాస్టర్స్ పాస్టర్స్ని అనమని నేను అనడానికి నేను రాలేదు సార్.
సరే మీ మీ అభిమానం. ఓకే,
ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళినప్పుడు మనకి మోసం జరుగుతుందా లేదా అని పసిగట్టలేంత మందమతి కాదు కదా మంది.
అవును.
ఇప్పుడు బైబిల్ తెలియని వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక షాప్కి వెళ్ళాను అనుకోండి సార్, ఆ షాప్లో అది బ్రాండ్, అది ఒరిజినల్లా కాదని చెప్పగల పరిజ్ఞానం నాకుంది.
ఓకే.
కొందరు లేని వాళ్ళు ఉంటారు, షాప్ వాళ్ళు ఏం చెప్పి అదే తీసుకుంటారు, లేక నాలుగు పక్కన ఉండి ఇది కాదని ఇది తీసుకుని తీసుకునే వాళ్ళు ఉంటారు అనా షాపింగ్లో. సో చర్చ్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఏంటంటే మేము మతం పుచ్చుకున్నాం, పెవ్వు నమ్ముకున్నాం అంటారు. అంతకుమించి ఏం తెలియదు వాళ్ళకి. పాస్టర్ ఏం చెప్పాడు, మా చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది, గాయం అని సినిమా, జగపతి బాబు గారు హీరో అనమాట, రేవతి గారు జర్నలిస్ట్.
జగద్ గాయం. అవును.
ఆయన వెళ్ళి అప్పుడు ఈయన ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉంటారు కోట శ్రీనివాసరావు గారు, ఆయన విలన్ అనమాట. ఆయన ఒక ప్రశ్న అడుగుతారు, సార్ మరి ఇటువంటి you know ఆగడాలు జరుగుతున్నాయి కదా, చాలా ఉద్రిక్తత ఏర్పడింది, మరి మీరు ఏ రకంగా ఖండిస్తున్నారు సార్ అని అడుగుద్ది ఆవిడ. కోట శ్రీనివాసరావు అంటాడు, ఖండిస్తున్నాను అంటాడు. అదే సార్ ఎలా ఖండిస్తానంటే ఖండిస్తాను అంటాడు. అదే సార్ ఎలా ఖండిస్తున్నాను అడుగుతారు. సో ఈ చర్చికి వెళ్ళిన వాళ్ళు పాస్టర్ గారు ఏం చెప్పారో చెప్పారు. సరిగ్గా చెప్పాలంటే ఆయన ఏం చెప్పాడు వాడికి కూడా తెలియదు, పాస్టర్ కూడా. ఆ బైబిల్ ఏదో రాసి ఉంది, చదివాడు, ఆమె అన్నాడు, ఇలా ఆమె అన్నారు, అయిపోయింది. అంతవరకే కానుకలు వేశారు, పోయారు. అంతకుమించి ఏం తెలియట. వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా వెళ్తున్నారు. చదువుకున్న వాళ్ళకి ఏమైంది, ఇది మన అపోస్తల కార్యాలయంలో రాసి ఉంటుంది, పది పదిహేడు అనుకుంటా, లేక పదిహేడు పదిలో రాసి ఉంటుంది. పౌలు శీలలు బోధించి వెళ్ళిన తర్వాత అచ్చటి వారు వారు చెప్పినవి లేఖనంలో సరి ఉన్నవో లేదో, ఆ లేఖనంలో అలాగున్నవో లేదో సరిచూసుకొనిరి అని చెప్పి రాసి ఉంది. అంటే ఆ మాట దేవుడు స్వయంగా రాసించాడు. ఒక్కడు చెప్పి వెళ్ళిపోయింది కాదరా బుర్ర తక్కువ వాళ్ళారా, నేను మీకు బుర్ర మంచి బుర్ర పెట్టాను, వాడండి, చూ సరి చూసుకోండి వాళ్ళు. ఎందుకంటే దొంగ ప్రవక్తలు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు, మోసగాళ్ళు వస్తారు, గొర్రెలు వస్తాయి. అపోతలు దేవుడు మొదట్లోనే హెచ్చ ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం హెచ్చరించాడు కదా, నీ బుర్ర ఏమైంది?
ఓకే.
చదువుకున్నవాడు చదువుకున్నాడు ఎందుకు చెప్పలేదు, పాస్టర్ ఎందుకు క్రాస్ చేయట్లేదు మీలాగా?
ఓకే.
మీలాగా పోనీ మీకు ఏదో హృదయం నొచ్చుకుంది, బయటకు వచ్చేస్తారు, ఫైన్, పర్సనల్ చాయిస్, మేమేమనలేం. ఇలా ఎందుకు రావాలి మనుషులు? మీరు బయటకు వచ్చిన బైబిల్ వల్ల కాదు, పాస్టర్ వల్ల నాకు తెలుసు. వాడు తప్పుడు బోధ చేస్తున్నాడు, లేదా వాడి ప్రవర్తన తప్పుడుగా ఉంది.
లేదు సార్, మీరు ఈ ప్రశ్న ఛాన్సులు అడిగారు. నేను క్రిస్టియన్ నుంచి బయటికి రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నాకు చిన్నప్పటి నుంచే నాకు డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన దేవుడు కనపడ్డాడు, దేవుడు మాట్లాడ్డాడు, ఈ పాయింట్స్.
ఎస్, అది అబద్ధం సార్, అబద్ధం సార్.
తర్వాత నేను ప్రార్థన చేశాను, దేవుడు షర్ట్ కొనిచ్చాడు.
అది దేవుడు కనిపించాడు, క్షమించండి, అదే దేవుడు కనిపించాడు, నాతో మాట్లాడాడు. మా పాస్టర్ గారు ఉన్నారు, వికార్ గారు, ఆయన మచిలీపట్నం. ఆయన ఉదయం ఆదివారం పుల్పిట్ ఎక్కి వాక్యం చెప్తారు, సాయంత్రం యేసుక్రీస్తు కనిపిస్తాడు ఆయనకి. బారుగా తెల్లగున్నాడు, నా పక్కన యేసయ్య నుంచున్నాడు రాత్రుల్లో, భార్య పక్కన ఉంటుంది, మరి ఆవిడ కనపడదు. అదే యేసు. యేసుక్రీస్తు కనిపించే కాలం కాదు ఇది. దేవుడు స్వరం వినే రోజులు కావివి. రెండో రాకడ వరకు ఎవరికి యేసుక్రీస్తు కానీ దూతలు కానీ దేవుని స్వరం కానీ వినపడదు. వినపడాల్సింది, కనపడాల్సింది, మాట్లాడాల్సింది అంతా ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచ్చిన ఒకటో అక్షరం మొదలుకొని ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ఆఖరి వరకు దేవుడు మాట్లాడేశాడు. ఇక నీకు ఏదన్నా ప్రేరణ కలగాలనుకుంటే లేఖనాల నుండి ప్రేరణ కలిగిస్తాడు. కానీ నువ్వు అడుక్కుంటే వచ్చి మాట్లాడి ఎల్లు పలానా చోట సేవ చేయి, అబద్ధం. నీ మనసుకి నువ్వు నిజంగా అడుక్కుంటే, నిజంగా నాకు పరిశుద్ధాత్మ తోడు కావాలి, నేను సేవ చేయాలి అనే త్రికరణ శుద్ధితో నువ్వు అడిగితే లేఖనాల నుండి నీకు ప్రేరణ కలిగిస్తాడు, ఆలోచన పెడతాడు. కానీ దేవుడు వచ్చి మాట్లాడే రోజులు కావేవి. వీటి ఏమంటారంటే భ్రమపరచు ఆత్మలు అంటారు.
ఓకే,
ఒకటి పరిశుద్ధాత్మ, రెండు భ్రమపరచు ఆత్మ.
ఇప్పుడు చాలా మంది కూడా నేను ఒకప్పుడు తాగబోతే నాకు యేసు కనిపించాడు అని చెప్పేసి మొత్తం ఈ టెస్ట్మెంట్ రూల్స్ మొత్తం నాకు వెలుగు వచ్చింది, వెలుగులోంచి యేసు కనిపించాడు ఫస్ట్, ఇవన్నీ కూడా అబద్ధాలు అంటున్నారు.
అబద్ధం సార్, అబద్ధము, అబద్ధము, అబద్ధం. Yes
సరే, ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మనం టాపిక్ మన అసలు టాపిక్ వచ్చేద్దాం.
yes sir,
okay, next మన బెల్లంపల్లి ప్రవీణ్, ఈయన అప్పుడప్పుడు కొన్ని కొబ్బరి నూనెతోటి కొంతమంది వీల్ చైర్ మీద టచ్, వాళ్ళ భార్య సిస్టర్ షారోను అప్పటికప్పుడు వీల్ చైర్ మీద వస్తాడు.
yes. Touch ministers కదా, టచ్ టచ్గా తెలుసు తెలుసు సార్. అవును
వీల్ చైర్ మీద రాగానే యేసు ప్రేర లేచి ప్రార్థన చేసి టచ్ అనగానే వాడు అప్పటికప్పుడు లేచి పరిగెత్తుతాడు.
అవును అవును
ఇది నిజమని చెప్పి నమ్మి ఒక అబ్బాయి రమేష్ అనే ఒక వ్యక్తి కూడా చనిపోయాడు, అంటే ప్రాణం కోల్పోయాడు అనమాట.
ప్రాణ ఎస్ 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 అవును అవును. ఆయన ఏదో స్వస్థత చేస్తాడు అని చెప్పి తీసుకెళ్ళి.
ఇప్పటికీ స్వస్థ చేస్తా అని చెప్పేసి. సో బెల్లంపల్లి ప్రవీణ్ సిస్టర్ షారోన్ గురించి మీరు ఏమంటారు?
Sure, picking up from where we left off. ఇంతకుముందు కొంచెం ఒక విషయం మనం ఇన్కంప్లీట్ చేసాం. నా అంటే వాక్యం సరిగ్గా చెప్తున్న వాళ్ళు నేను గమనించిన వాళ్ళల్లో ప్రవీణ్ గారు, జాన్ పాల్ గారు బాగుంది, తర్వాత అజయ్ బాబు గారు ఏకీభవిస్తాను ఆయనతో, pastor Ajay Babu, same day Ajay Babu గారితో ఏకీభవిస్తాను.
ఎవరు? C M D F Ajay Babu. Okay, done sir.
అది అది మనం అది మనం మళ్ళీ తప్ప తప్పకుండా మీకేమైనటువంటి వ్యక్తిగత విభేదాలు ఏమన్నా ఉన్నా కూడా
కరుడు కట్టిన ఇప్పుడు జాన్ పాల్ అంటే సర్లే ఎంతో కొంత ఏదో ఆయన వాక్య పరిచయం ప్రకారం, హమాస్ అంటే ఓకే అన్న, వీళ్ళందరినీ మొత్తం క్రైస్తవ సమాజంలోనే అత్యంత ఆ క్రిమినల్ మైండ్ ఏదైనా ఉంది అంటే సీఎండిఎఫ్ అజయ్ బాబే. అది కూడా యాక్సెప్ట్ చేసింది.
సార్ ఇప్పుడు
ఇప్పుడు ఈయనతో పాటు ఏ క్రైస్తవ సంఘాలు, ఏ పాస్టర్లు కూడా ఇప్పుడు ఇప్పుడు ఈయన జైల్లో ఉన్న తర్వాత కూడా ఇప్పుడిప్పుడు ఒకళ్ళు ఇద్దరు ముందుకు వచ్చి పాపం పోనీలు అని చెప్పి జాలి పడుతున్నారు తప్ప ఇతరు మాటలు క్రైస్తవులే నమ్మరు.
అవును అవును
ఈయన చర్చిలో వంద నుంచి ఇప్పుడు పది మంది కూడా లేరు. ఆయన మణిపూర్ చెప్పి మూడు కోట్లు దోచుకున్నారు.
ఆయనకి రెండు సంఘాలు.
గతంలో నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి డ్రామా క్రియేట్ చేసి అప్పుడు డబ్బులు దోచుకున్నాడు. ఎఫ్ఎఫ్సిఏ పేరు చెప్పి అటాక్ చేశారని చెప్పేసి ఈయన కారు పోతుందంట, ముగ్గురు monkey cap వన్ ఇయర్ పైన అయిపోయింది, మంకీ క్యాప్ వేసుకొని వచ్చారంట, అటాక్ చేశారంట, నేను ఐసీయూలో ఉన్నానని చెప్పేసి అదొక డ్రామా అని చెప్పి తెలిసిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయినారు.
అవును, ఎవరు అంటే యాక్సిడెంట్ లేకపోతే ఎవరు అటాక్ చేశారని చెప్పేసి. అవును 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 ఇది one year one year అవట్లా one year పైన అయిపోయింది. అవును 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 అవును
తర్వాత ఎఫ్ఎఫ్సిఏ పేరు చెప్పాడు. ఎఫ్ఎఫ్సి పేరు చెప్పి ఎఫ్ఎఫ్సి ఇప్పుడు ఫ్రీడమ్ ఫర్ క్రిస్టియన్ ఇంటిగ్రిటీ అని చెప్పేసి పీటర్ పుట్ట గారు స్థాపించారు కదా సంస్థ. ఆ సంస్థ పేరు చెప్పి ఈ సంస్థకు మీటింగ్స్ ఉన్నాయి, స్లాబ్ వేయాలి, ఆఫీస్కు రోడ్లు వేయాలని చెప్పేసి అక్కడ లక్షలు దోచుకున్నాడు.
ఓకే
మొత్తం ఇప్పుడు మీరు అంటున్న జనాభా అందరూ కూడా ఈయనకు వ్యతిరేకమే. మొత్తం ఎంత వీలైతే అంత దోచుకున్నాడు.
ఓకే ఓకే
తప్పుడు కంప్లైంట్లు పెట్టాడు ఈయన. సరే అదంతా వదిలిపెట్టేసండి. ఆయన ఏ రోజన్నా బైబిల్ వచనం చెప్పాడు? ఆయన ఇన్ని వీడియోలలో ఎక్కడన్నా కానీ బైబిల్ ఓపెన్ చేసి బైబిల్ వచనాలు చెప్తూ మాట్లాడినట్టు ఏదైనా వీడియోలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
ఏమున్నాయి సార్?
చూసాను ఆయన వాక్య పరిచయం చేయడం ఉన్నాయి ఉన్నాయి నేను మీకు చూపిస్తా.
ఎక్కడ ఉన్నాయి? ఎక్కడున్నాయి సార్?
చూ ఆయన నెక్స్ట్ నెక్స్ట్ టైం చూపిస్తాను.
చూపించండి నాకు చూడాలని.
లేదు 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 ఆయన ఆయన సువార్త ఆయన సువార్త ప్రకటించడం అదేంటంటే ముఖ్యంగా ఈ
నా లైఫ్ నా లైఫ్ డ్రీమ్ అది. బీజేపీని, నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రిని తర్వాత ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాడు. లోకల్ సర్పంచ్ కానీ స్టార్ట్.
అవును
ఇప్పుడు బండి స్లోగా వెళ్తుంది, పది ఇరవై ముప్పై, తర్వాత రెండు వందల స్పీడ్.
అవును బీజేపీకి వెళ్తారు ఆయన. అవును అవును
బీజేపీ పార్లమెంట్కి వెళ్లకుండా ఆయన వీడియో ఉండదు.
ఎందుకంటే సార్ ఒకటి he's been I think a former defeated M P.
ఇప్పుడు మా మీదకి నెట్టేశారు కదా సార్ బెల్లం ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ అయితే ఇది ఖచ్చితంగా కరుణాకర్ సుఖం చేయించారు, radha manohar das చేయించారు. రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్స్ వస్తున్నాయి, దీనికి క్రైస్తవులందరినీ నరికి సంపుతారు వీళ్ళు. అందులో మొట్టమొదటిగా ఈ అంశం మీదే కేసండి. ఆయన హిందూ దేవుళ్ళని తిడుతూనే ఉంటాడు పొద్దు నుంచి.
అది అవును. అంటే అజయ్ బాబు గారు ఏంటంటే సార్ ఇప్పుడు ఆయన his his representative ఎట్లా అంటే ఒకటి సార్ రెండు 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 కోణాలు అండి.
ఆయన మీకు నచ్చారు
ఒకటి ఆయనకి దేవుని భయం ఉందని మాత్రం నేను గ్రహించాను. నా అంటే నా
లేదు, చట్టం అంటే గౌరవం లేదు, సమాజం అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు. దేవుడు అంటే భయం లేదు కాబట్టి క్యాథలిక్ వాళ్ళని ఈశ్వర విగ్రహాలు, మేరీమాత విగ్రహాలు పడేయండి, తొక్కేయండి అని చెప్పేసి అన్నాడు.
అది అది అంటే ఒకటి పడేయండి తొక్కేయండి అనడం నేను వినలేదు, కానీ నేను పగ పగలు కొడతాను అన్నాడు నేను పగలు కొడతాను అన్నాడు.
దాని మీద కేసు అయింది.
కానీ మరి
పగలగొడతాను, అదే పగలగొట్టేస్తాను నేను అన్నాడు అంటే అర్థం ఏంటి? దాని మీద కేసు అయింది.
సార్ ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్
రాముడిని ఇప్పుడు ఈ దేశంలో రామభక్తులు ఉన్నారు, రాముడు బామర్ద అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మాట్లాడారు, సీతను అపాయం మాట్లాడారు.
ఓకే అవును అవును విన్నా విన్నాను.
ఈ అన్నిటి మీద మొత్తం ఆరు ఏడు కేసులు పడ్డాయి. మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలలో అన్ని రకాల కేసులు పడ్డాయి.
ఇప్పుడు విజయ్ భాస్కర్ అంటే ఈయన అజయ్ బాబు గారి దగ్గరకు వచ్చే విషయం ఏంటంటే సార్, ఒకటి ఆయన సేవ చేసుకుంటున్నాడు, అట్ the same time ఏంటంటే ఆయన ఎంపీగా కూడా పోటీ చేసి మరి ఓడిపోయారు.
ఎంపీ ఎంపీకి పోటీ చేసినప్పుడు ఏమని చెప్పిందంటే, నేను ఈ ఆదివారం వచ్చే చర్చిలు వచ్చే కానుకలు మొత్తం నాకు ఇవ్వండి అని చెప్పేసి అందరి దగ్గర ఖమ్మం జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి పాస్టర్ల చర్చిలు ఉన్న డబ్బులు అవన్నీ కూడా ఈయన తీసుకున్నాడు.
ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఒకటి ఒకవేళ ఆయన అంటే he's also a social activist. Okay, నాకు అర్థమైంది ఏంటంటే ఒకటి విషయం సార్, ఇప్పుడు వీకేఆర్ గారు కూడా ఈయన మీద చాలా వీడియోస్ దొంగ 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 అని చెప్పేసి వీకేఆర్ గారు పెడతా ఉంటారు.
ఈయన వికేఆర్ గారి గతంలో ఏమైందంటే, ఈయన ఒక ఖాళీ స్థలం ఉంది, గోడలు కట్టుకున్నాడు, ఈయనంతటా ఈయన ఇల్లు కూల్చేసుకున్నాడు. నా ఇల్లు కూలిపోయింది, నా ఇల్లు కూల్చేసింది వికేఆర్ అని చెప్పేసి వికేఆర్ మీదకి తప్పుడు కేసు పెట్టారు.
సరే, ఓకే, అంటే టాపిక్ డైవర్ట్ డైవర్ట్ అవుతుంది కానీ సార్ నేను నేను ఒకటే సార్, అజయ్ బాబు గారి విషయం ఒకటి అడిగానంటే రైట్, ఓకే ఫైన్, మీ పాయింట్కి వస్తాను సార్.
ఇన్ని పెట్టుకొని మీరు చూశారా చూడట్లేదా ఇవన్నీ?
ఓకే, అంటే let us see just for the sake of argument ఏకీభవిద్దాం. ఎవరు ఆయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇప్పుడు ఇప్పుడు నిప్పు లేని నిప్పు లేనిది పొగరాదనే సామెత ఉంది కదా సార్,
ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కదా, కంప్లైంట్లు అయినాయి కదా. కాదు సార్, ఇప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇప్పుడు కంప్లైంట్ అయింది, పోలీస్ స్టేషన్లో ఉన్నారు, జైల్లో పెట్టారు.
ఇది ఈ విషయమే కదా. అంటే ఇది రీసెంట్గా
రీసెంట్గా కాదు, రెండు వేల పదమూడు నుంచి కేసులు పడ్డాయి, మేము కూడా పెట్టాం.
కరెక్టే. నేను ఇప్పుడు ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసి
ఇప్పుడు నన్నేమన్నాడు అంటే, నన్ను praveen kumar రావాలి, నేను తల కింద పెట్టి కోసేస్తానని చెప్పేసి నన్ను కూడా బెదిరించాడు. నేను పెట్టాల్సింది కానీ నేను పెట్టలేదు, నేను పెట్టలేదు.
నేను విన్నా, ఆయన వీడియోస్ చూస్తున్నాను, ఆయన వీడియోస్ చూస్తున్నాను.
నేను నేను కూడా కేసు పెట్టచ్చు కానీ నేను పెట్టలేదు. ఫస్ట్ పాయింట్, ఆయన మీద రెండు వేల పదమూడు నుంచి కేసులు పడ్డాయి, మొత్తం ఆరు ఏడు కేసులు ఎఫ్ఐఆర్లు మొత్తం చాలా సెక్షన్ పడ్డాయి. ఇప్పుడు వచ్చింది యాక్షన్.
కానీ ఇప్పుడు
గతంలో అతను తప్పించుకున్నాడు, పోలీస్ స్టేషన్కు రాక ఎంక్వైరీకి దాంట్లో వాటి పార్టిసిపేటింగ్ చేయలేదు, ఎస్కేప్ లో ఉన్నాడు.
ఓకే ఓకే అంటే ఎస్కేప్లో ఎక్కడ ఉన్నారు సార్ ఆయన?
తర్వాత వాళ్ళ రిలేటివ్ అంటే వాళ్ళ పర్సనల్
ఆయన ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాడు, ఎస్కేప్లో ఉన్నాడు ఆయన.
కేసు అప్పుడు రావట్లేదు కదా.
అంటే అవి అంటే అవి ప్రోగ్రెస్ కాలేదేమో.